హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఒక చుక్క కూడా నూనె లేకుండా ఈ పూర్ణం రోల్స్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా healthy కూడా అండి. ఈ sweet అంటే అమ్మో షుగరు అని అనుకోవద్దు, ఇది చాలా healthy కాబట్టి మీరు మీ పిల్లలకు కూడా పెట్టొచ్చు. దానికోసం మనం ఒక కప్పు శనగపప్పు తీసుకుని బాగా కడుక్కొని పక్కన పెట్టుకోండి. అలా శనగపప్పుని ఒక గంట సేపు నానబెట్టుకోండి. అలా నానబెట్టుకున్న తర్వాత, అంటే నానబెట్టుకుంటే త్వరగా మనం ఎక్కువ విజిల్స్ రానివ్వక్కర్లేదు. నేను అందుకని నానబెట్టుకున్నాను. నానబెట్టి నేను ఇక్కడ ఒక 3 విజిల్స్ మాత్రమే రప్పించాను. లేదు నానబెట్టుకునే టైం లేదు అనుకుంటే కనుక ఒక 5 విజిల్స్ రప్పించుకోండి, సరిపోతుంది. సో అలా విజిల్స్ వచ్చిన తర్వాత కూల్ అయిన తర్వాత మనము కుక్కర్ మూత ఓపెన్ చేసి అది బాగా కుక్ అయిందో లేదో చెక్ చేసుకోండి. నా ఇక్కడైతే 3 విజిల్స్కి బాగానే కుక్ అయ్యింది, ఎందుకంటే నేను ముందుగా నానబెట్టుకున్నాను కాబట్టి. ఇప్పుడు ఆ పప్పుని నేను పప్పు గుత్తుతో బాగా స్మాష్ చేస్తున్నాను. లేదు నాకు పప్పుగా ఉంటే ఇష్టము అని అనుకుంటే మీరు ఏమీ స్మాష్ చేయవసరం లేదు. నేను ఇక్కడ ఒక కప్పు శనగపప్పు తీసుకున్నాను కదా, దానికి 2 కప్స్ బెల్లం యూస్ చేశానండి. ఎందుకంటే మా బెల్లం అంత sweet ఉండదు కాబట్టి. ఇప్పుడు అలా 2 కప్స్ బెల్లం తీసుకుని బాగా కలుపుకుని ఉడకపెట్టుకుంటున్నాను. అలా ఉడికిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసాను ఫ్లేవర్ కోసం. తర్వాత నట్స్ బాగా, అంటే ఇక్కడ నేను ఆల్మండ్స్, క్యాష్యూస్ బాగా కట్ చేసుకుని అందులో కలిపానండి, ఎందుకంటే బైట్ చేసుకున్నప్పుడు క్రంచీగా ఉంటుందని చెప్పి. ఇలా చేసుకున్న తర్వాత బాగా ఉడికిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. అలా పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం మైదా వాటర్ రెడీ చేసుకుందాం. దానికోసం ఒక స్పూన్ మైదా తీసుకుని అందులో వాటర్ వేసి కలిపి పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను స్ప్రింగ్ రోల్ షీట్స్ని యూజ్ చేశానండి. స్ప్రింగ్ రోల్ షీట్స్ బయట మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతాయి. ఇలా తీసుకుని మనం ఇందాక మైదా వాటర్ కలుపుకున్నాం కదా, ఆ మైదా వాటర్ని ఎడ్జెస్లో వేసుకోండి. అప్పుడు ఏంటంటే మనం రోల్ చేస్తున్నప్పుడు బాగా అతుక్కుంటుంది అనమాట. ఆ స్ప్రింగ్ రోల్ షీట్స్లో మనం చేసుకున్న పూర్ణాన్ని పెట్టి బాగా రోల్ చేసుకుని ఎయిర్ ఫ్రైయర్లో 300 డిగ్రీస్లో ఒక 8 మినిట్స్ వరకు ఎయిర్ ఫ్రైయర్లో బేక్ చేశానండి. చాలా బాగా బేక్ అయింది. అలా బేక్ అయిన తర్వాత నేను ఇక్కడ నెయ్యి యూస్ చేశానండి. నెయ్యి యూస్ చేసి, ఎందుకంటే ఇది కేవలం గార్నిష్కి మాత్రమే నెయ్యి యూస్ చేసి నట్స్ అంటించాను. చూడ్డానికి చాలా ఎపీలింగ్గా ఉంటుందని చెప్పి నేను ఇక్కడ రోజ్ పెటల్స్ కూడా కలర్ఫుల్గా ఉంటుందని యూస్ చేశానండి. ఇదైతే చాలా ఎమ్మీగా ఉంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి.